హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక వెరైటీ రెసిపీ అండి. ఎప్పుడూ చేసినట్టుగా కాకుండా ఈ మధ్య కాలంలో మరి అందరూ హెల్త్ కాన్షియస్తో ఆలోచిస్తున్నారు కదండి. అలాగే హెల్తీ వేలో మనము మిల్లెట్స్ తీసుకున్నామండి. మిల్లెట్స్లో రాగులతో చేసిన సేమియాలతో మనము రాగుల సేమియా ఉప్మా ఏ విధంగా చేయాలి హెల్తీ వేలో అనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మన మిల్లెట్ సేమియాలు ఈ విధంగా ఉంటాయండి. రాగులతో చేశారు ఇవైతేనే రాగుల సేమియాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి ప్యాకెట్లో దొరుకుతున్నాయండి. ఇదిగో రాగుల సేమియా, ఫింగర్ మిల్లెట్ వెర్మిసెల్లి ఈ విధంగా ప్యాకెట్లు దొరుకుతున్నాయి అన్నమాట. మనం కొంచెం హెల్దీ వేలో ఆలోచించి ఈ విధంగా చేసుకుంటే మనకి టేస్టు అలాగే హెల్త్ బ్యాలెన్స్ అవుతుంది కదండి. అయితే ఇది ఉప్మా చేయడానికి నేను ఒక ఆనియను అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను. ఈ ఆనియన్ క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. అలాగే దీంట్లోకి మనకి ఇంకా పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు ఇవన్నీ కావాలి కాబట్టి నేను ఇవన్నీ కట్ చేసి ఇంకా ఏమేమి పడతాయో మీకు క్లియర్గా చూపిస్తాను. ఉప్మాకి ఈ విధంగా ఉల్లిపాయలు మీడియం సైజు, అలాగే క్యారెట్ మీడియం సైజు కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు కొంచెం మీడియంగా చిన్నగా కట్ చేశాను. ఇదైతే అల్లం తరుగు. అల్లం చిన్నగా కట్ చేస్తేనే బాగుంటుంది, పెద్ద ముక్కలు అయితే తినకుండా పడేస్తారు కదా. ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే మనకి పోపులకు కావాల్సినవి కొద్దిగా నేను వేరుశనగుళ్ళు తీసుకున్నాను, అలాగే జీడిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, ఇంకా పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుపప్పు కానీ లేదా గుండుపప్పు కానీ తీసుకోవచ్చు. ఒక అర స్పూను ఆవాలు. ఇవి మన రాగుల ఉప్మాకి కావలసిన పదార్థాలు. రాగుల సేమియాకి కావాల్సిన పదార్థాలన్నీ మనం రెడీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పొయ్యి మీద పెడదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. అయితే మనము ముందుగా సేమియాలు వేయించాలన్నమాట. డ్రై రోస్ట్ చేస్తే ఇవి మనకి స్టిక్కీ స్టిక్కీగా అయిపోవు, విడివిడిగా ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా సేమియా ఉప్మా చేసినా కానీ, సేమియా పాయాసం చేసినా కానీ, ఏ సేమియాలైనా మనం ఇలాగా డ్రై రోస్ట్ చేస్తే కొంచెం లైట్గా వేయిస్తే అవి స్టిక్కీ స్టిక్కీగా అంటే ముద్ద ముద్దగా కలిసిపోవన్నమాట, విడివిడిగా ఉంటాయి. సో ఇవి నల్లగా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువ రోస్ట్ చేయకూడదు, లైట్గా లైట్గా వేయించాలి. త్వరగా మాడిపోతాయి, అందుకనేసి దగ్గరుండి మనం కలుపుతూ ఈ విధంగా వేయించాలన్నమాట. కొంచెం లైట్గా వేయిస్తే అవి విడివిడిగా పొడి పొడిగా ఉప్మా బాగుంటుంది, ముద్దగా అంటుకుపోకుండా ఉంటుందన్నమాట.
కొంచెం వేగనిద్దాం. సేమియాలు కలర్ మారాయి చూసారా? ఈ విధంగా లైట్గా వేయించాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఈ టిప్పు. ఎప్పుడైనా సరే సేమియాలు, ఏ సేమియాలైనా మనము పాయాసం చేయాలన్నా ఉప్మా చేయాలన్నా ముందు లైట్గా ఇలా వేయిస్తే ఇవి పొడి పొడిగా విడివిడిగా ఉంటాయి, స్టిక్కీ స్టిక్కీగా అయిపోవు. అయితే ఇవి తీసేద్దాం ఇప్పుడు. ఇదిగో సేమియాలు వేయించి పక్కకి తీసేసాను. అదే కడాయి మరలా పొయ్యి మీద పెట్టేశాను. అయితే నేను నెయ్యితో చేస్తానండి ఉప్మా. మీ ఆప్షన్ మీది, నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు ఏది నచ్చితే అది మీరు వేసుకోవచ్చు. ఇదిగో ఈ స్పూన్తో 3 స్పూన్లు వేసాను, స్పూన్ చిన్నది కదా. అయితే నేను ముందుగా ఈ జీడిపప్పులు పల్లీలు వేయించి పక్కకు తీసేస్తానన్నమాట. ఇవి ఉప్మాలో మెత్త మెత్తగా అయిపోతాయి కదండి, పైన వేసామనుకో మనము కొంచెం కరకరలాడతాయి అన్నమాట. అందువల్ల ఈ వేయించి పక్కకు తీసేసి ఉప్మాలో పైన వేసుకుని తింటే చక్కగా కరకరలాడతాయి. లైట్గా వేయిందాం, మరీ మాడిపోవద్దు, దోరగానే వేయించాలి. పప్పులు మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసేయచ్చు అనమాట. ఇలాగా గోల్డెన్ కలరు రావాలి, బంగారు వర్ణం. ఇప్పుడు మనము ఈ పప్పులన్నీ వేసేద్దాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పప్పులు, అప్పుడు మనం అల్లం ముక్కలు వేద్దాం. పప్పులు కొంచెం వేగుతున్నాయి కదండి, బాగా ఎక్కువ అయిపోవద్దు, ఎందుకంటే వీటితో పాటు వేగుతాయి మరలా. అవి పూర్తిగా వేగిన తర్వాత అల్లం ముక్కలు వేసామనుకోండి, అప్పుడు పప్పులు మాడిపోతాయి. సో అవి సగం వేగిన తర్వాత 50% వేగాక ఇప్పుడు అల్లం వేస్తే వీటితో పాటు అవి కూడా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా అల్లము పప్పులు చక్కగా వేగాయి కదండి, మాడిపోలేదు, దోరగా వేగాయి. ఇలా వేగిన తర్వాత మనము క్యారెట్ ఉల్లిపాయలు ఒకేసారి వేసేయచ్చు. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. చక్కగా వేగితే బాగుంటుంది కదా, తాలింపు బాగా వేగితేనే ఉప్మా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు క్యారెట్ కొంచెం వేగనిద్దామండి. ఈ క్యారెట్ ఆనియన్ చక్కగా వేగాయి కదండి. ఈ టైంలో మనము ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేద్దాం. ఇవి అంత వేగకపోయినా పర్వాలేదు, పచ్చిగా మనం తినవచ్చు. వాటి పోషకాలు మనకి మిస్ అవ్వకుండా నేను లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఇవి కూడా కొంచెం వేగనిద్దామండి, మరీ ఎక్కువ ఏమొద్దు. ఉప్మా ఉడికేటప్పుడు అవి ఉడుకుతాయి కదా.
కొంచెం వేగిన తర్వాత మనం వాటర్ వేసేద్దాం. అంతే, ఇందులో కలిసిపోయాయి కదా లైట్గా, ఈ విధంగా చాలు, సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం వాటర్ వేద్దాం. వాటర్ ఏ విధంగా వేయాలంటే, నేను ఒక కప్పుడు తీసుకున్నాను కదా ఇవి సేమియాలు, కప్పున్నర వాటర్ వేయాలి. సేమ్ ఈక్వల్ కప్పులే ఇవి రెండూను. కప్పుకి కప్పున్నర వేస్తే సరిపోతుందండి, 2 కప్పులు అవసరం లేదు. ఇదిగో కప్పుడు వేసాను, ఇది అరకప్పు వేసాను. అయితే దీనికి రుచికి సరిపడా సాల్ట్ ఈ టైంలో వేద్దాం. ఇదిగోండి పావు స్పూను, నాకైతే ఇది సరిపోతుంది అనమాట. నేను తీసుకున్న సేమియాలకి ఆ సాల్ట్ సరిపోతుంది. ఇది నీళ్లు తిరగబడిన తర్వాత మనం సేమియాలు ఇందులో వేసేద్దాం. సాల్ట్ వేసాం కదా, ఇలా కలిపేసిన తర్వాత వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియాలు వేద్దాం. నీళ్లు తిరగబడ్డాయి కదండి, ఇదిగో వాటర్ బాయిల్ అయింది, సేమియాలు వేసేద్దాం. అయితే ఇప్పుడు సిమ్లోనే ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి సిమ్లో ఉడకనివ్వాలన్నమాట. ఇది దగ్గరికి వచ్చే వరకు ఈ వాటర్ అంతా అవి పీల్చుకుని చక్కగా ఉడుకుతాయి కదా సేమియాలు. మూత పెట్టేసి ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఉడకనిద్దాం. సిమ్లోనే మనం ఉడకనిస్తే ఈ విధంగా వాటర్ అంతా పీల్చుకుని చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అయిపోయింది. ఇంకా మనము డిష్ అవుట్ చేయడమే అయిపోయింది. ప్లేట్లోకి చక్కగా గార్నిష్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుంటే తినడానికి వెరీ యమ్మీ అనమాట. అయితే ఈ టైంలో నేను కొద్దిగా నెయ్యి వేయాలనుకుంటున్నాను. పైన వేస్తే బాగుంటుంది కదా ఆ ఫ్లేవరు. కొంచెం నెయ్యిలాగా పై పైన వేస్తే బాగుంటుంది. ఆ తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది. Tasty and looking very yummy కదా. ఇలా ఒకసారి మనం కలిపేసి ప్లేట్లో వడ్డించేసుకోవడమే. So tasty and so healthy కదండి. ఈ విధంగా మనము ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అటు రుచి ఇటు ఆరోగ్యము. మిల్లెట్స్ చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. అయిపోయింది, నేను స్టవ్ ఆపేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్లేట్లోకి తీస్తాను. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మరి పొగలు కక్కుతూ మన రాగుల సేమియా ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనము ఆ జీడిపప్పులు పల్లీలు పైన ఈ విధంగా వేసుకుంటే అవి క్రిస్పీగా కరకరలాడతాయి అన్నమాట. ఉప్మాలో వేసేస్తే మెత్తగా అయిపోతాయి. ఇలా పైన గార్నిష్ చేసుకోవచ్చు. చూడడానికి బాగుంటుంది కాబట్టి పిల్లలు అందరూ అట్రాక్ట్ అయి తినడానికి వస్తారు. అవేమో కరకరలాడుతూ టేస్టీగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనము మిల్లెట్స్తో అనేక రకాల టేస్టీ ఫుడ్స్ మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఓకే అండి, అందరికీ నచ్చింది కదా మరి. అయితే మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.